హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మా channel Vikshitha Krishna allrounders family. ఈరోజైతే మొక్కజొన్న కంకులు ఉంటాయి కదా, స్వీట్ కార్న్స్, వాటిని అయితే ఉడకబెట్టుకున్న తర్వాత అలాగే తినకుండా వాటిని గింజలను ఒలుసుకొని మనం ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో వాటి తగ్గట్టు ఉప్పు, కారం, కొంచెం ఇంగుమ, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకొని వాటి తగ్గట్టు కొంచెం లైట్గా కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్, ఒక్క నిమిషంలో వేసుకోవచ్చు అనమాట. ఇలా మసాలాతోని స్వీట్ కార్న్స్ బయట అమ్ముతూ ఉంటారు కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ అదే టేస్ట్ అయితే మనం ఇంట్లో వేసుకుంటే వస్తుంది అనమాట. ఇందులో కావాలనుకుంటే కొంచెం మెంతి పొడి కూడా వేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా మీరైతే ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇలాంటి సింపుల్ టేస్టీ హెల్దీ రెసిపీస్ చూడాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నేను పెట్టిన వెంటనే మీకైతే వస్తాయి సబ్స్క్రైబ్ చేసుకుంటే. అలాగే బెల్ని కూడా క్లిక్ చేయండి, ఎమ్మటే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఏ వీడియో లేకపోతే షార్ట్ పెట్టినా కూడా. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది టేస్ట్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా మీరైతే ట్రై చేసి చూడండి. Thank you, thank you for watching అండి.